ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పంచాయతీ ఎన్నికలకు సిద్ధం కండి, కీలక ఆదేశాలు విడుదల అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల సమాచారం మరింత మందికి రీచ్ చేసిన వారు అవుతాం. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో ఇక రాష్ట్ర ప్రభుత్వం హడావిడి చేస్తుంటే ఆగస్టు లేదా సెప్టెంబర్ మాసంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు తప్పవని తెలుస్తుంది. ఇప్పటికే ఓటర్ జాబితా, వార్డుల విభజన త్వరితగతిన చేపట్టాలని అధికారులకు అయితే ఆదేశాలు అందాయట. సో జిల్లా అదనపు కలెక్టర్లు, జిల్లా పంచాయతీ అధికారులు, ఎంపీడీఓలు ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆదేశాలు పాటించాలని రాష్ట్ర ఎన్నికల సంఘం సూచించినట్లు తెలుస్తుంది. దీంతో అధికారుల్లో ఎన్నికల హడావిడి అయితే ప్రారంభమైందట. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో అయితే ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. అది ఆగస్టు లేదంటే సెప్టెంబర్. ఇప్పటికే ఎన్నికల సంఘం కూడా పూర్తి స్థాయిలో కూడా ఏదైతే అధికారులకు ఆదేశాలు కూడా అందించారట.